బ్రేకింగ్ న్యూస్. Nellore 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్ లో పర్యటించిన మంత్రి నారాయణ ఘన స్వాగతం పలికిన స్థానికులు. జోరు వానలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేసిన మంత్రి, పెన్షన్దారుల బాగోగులు అడిగి తెలుసుకున్న మంత్రి, వర్షంలో సైతం తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేసిన మంత్రికి కృతజ్ఞతలు తెలిపిన లబ్ధిదారులు. నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, మంత్రి నారాయణ గారు క్రమశిక్షణకి మారుపేరు. జోరు వానలో సైతం చెప్పిన సమయానికి వచ్చి పెన్షన్లను పంపిణీ చేశారు. మంత్రి సిటీ ఎమ్మెల్యే కావడం నియోజకవర్గ వాసుల అదృష్టం. స్కూల్స్, పార్కుల అభివృద్ధి, కాలువల పూడికతీత పనులకు మంత్రి పెద్దపీట వేశారు. కార్యకర్తల సంక్షేమమే పరమావధిగా ముందుకు సాగుతున్న గొప్ప వ్యక్తి మంత్రి నారాయణ గారు. విజన్తో ప్రణాళికాబద్ధంగా నగరాభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు.
కొద్దిగా వెనక్కి వచ్చాను.
ఓకే. అన్న, సైడ్ అన్న, సైడ్.
కొద్దిగా వెనక్కి.
ఆ పక్క.
ఒక నిమిషం జరగండి.
Okay sir.
కొద్దిగా రా.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ. 68 లక్షల కుటుంబాల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లవారు 6 గంటల నుంచే పేదలు, నిరుపేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి ఈ యొక్క nellore సిటీలో నేను, శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయం నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు 11వ డివిజన్లో nellore మున్సిపల్ కార్పొరేషన్లో nellore సిటీలో 28 డివిజన్లు ఉన్నాయి. అందులో 11వ డివిజన్లో 932 మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. దాని విలువ 40,77,500. ప్రతి నెల 1వ తేదీ 11వ డివిజన్లో 932 మందికి 40,77,500 ఇస్తున్నారు. ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి ఇచ్చారు సార్, మీకే ఓటు వేస్తామంటారంటే వాళ్ళు ఓటు కోసం రాలా, ఓటు అడగలేదు, ఎప్పుడో ఎలక్షన్స్ ఉన్నాయి 2029లో. కానీ వాళ్ళ యొక్క ఆనందాన్ని అలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వాళ్ళ ఆనందానికి హద్దులేవు. ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయండి. ఏదైతే మాటకు కట్టుబడి ఎలక్షన్స్ ముందు 3,000 4,000 చేస్తానన్నారో మాట కట్టుబడి ఇస్తున్నారు. అదేవిధంగా వికలాంగులకు 6,000, బెడ్ మీద ఉంటూ బెడ్ మీద సపోర్ట్తో ఉండేవాడికి 15,000. ఇలా ఈరోజు ఈ పెన్షన్స్ ఒక పండుగ వాతావరణంలో జరుగుతుంది. 99% ఈ ఒక్క రోజులోనే పనిచేస్తున్నాం. ఒకే ఒక రోజులో. 1% అంటే వాళ్ళ ఇళ్లలో లేకుండా పక్క ఊరికి ఎక్కడికైనా పోయి ఉంటే పక్క రోజు అధికారులు ఇస్తున్నారు. ఈ విధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత మొత్తంలో 34,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారుగా 34,000 కోట్లు అంతా ఇంత కాదు సంవత్సరానికి. ఇది మనకున్న ఖజానాకి ఇది అంత ఈజీ కాదు. అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా తీసుకుపోతున్నారు. ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో తూచా తప్పకుండా ఈరోజు 90% పూర్తయినాయి. మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, మహిళలకి బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కార్యక్రమంలో ఇవ్వటం కావచ్చు. అది కూడా 67 లక్షల మంది పిల్లలకి ఇచ్చారు. 67 లక్షల మంది పిల్లలకి ఒకే రోజు 10,000 కోట్లు వేశారు. అది అంతా ఇంత కాదు. రైతు సోదరులకి ఏదైతే ఎలక్షన్స్ ముందు 20,000 ఇస్తా ఉన్నామో కేంద్ర ప్రభుత్వ సహాయంతో 6,000, రాష్ట్ర ప్రభుత్వం 14,000, 2 నిమిషాలు పూర్తి చేశాం. మరొక ఇన్స్టాల్మెంట్ కూడా త్వరలో ఇస్తారు, ప్రతి 3 నెలలకు ఒకసారి. ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పనే కూడా అన్నా క్యాంటీన్స్ ఉన్నాయి. 204 అన్నా క్యాంటీన్స్ 100 రోజులు పూర్తి చేశాం. మరొక 70 అన్నా క్యాంటీన్స్ తయారవుతున్నాయి. ఈ విధంగా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజలకి ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పిందో 100కి 100 పాలు చేస్తూ, అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఈరోజు nellore సిటీ తీసుకుంటే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను నిన్నే ఒక రోడ్డు విజిట్ చేశాను. ఒక వారం క్రితం యాక్చువల్గా నేను శంకుస్థాపన చేసి 1 మంత్లో పూర్తి చేయమంటే వాళ్ళు కేవలం ఒక వారంలోనే సండే మార్కెట్ ఒక వారంలోనే హై క్వాలిటీగా పూర్తి చేశారు. అక్కడ సండే మార్కెట్లో ఉన్న షాపుల వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు, వాళ్ళ ఆనందానికి హద్దులు లేదు. అదేవిధంగా లస్సీ సెంటర్ దగ్గర కూడా యాక్చువల్గా ఒక రోడ్డు ఉంటే ఆ రోడ్డు దాదాపు 30 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉందంటారు. ఆ రోడ్డు కూడా హై క్వాలిటీగా చేశారు. ఇదే విధంగా రాష్ట్రంలో 123 మున్సిపాలిటీలో ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తాం.
కార్యక్రమానికి ప్రతి నెల 1వ తేదీ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మంత్రి గారు ఎన్ని పనులున్నా, ఎంతలా వర్షం ఉన్నా, ఎన్ని గంటలకు చెప్పాడో ఇంకా క్రమశిక్షణగా వచ్చి ఆయన పంచడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
లోగోలు కొంచెం తక్కువ పెట్టండి. కొంచెం డౌన్ చేయండి లోగోస్.
ఈరోజు nellore నగరంలో ఆయన ఎమ్మెల్యే కావడం nellore ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి, పార్కులు చూస్తే అభివృద్ధి, కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి, అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు పిలిచి ఈరోజు పని స్టార్ట్ చేశాడు. ప్రతి కార్యకర్తను ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు మా నారాయణ గారు. అటువంటి పరిస్థితుల్లో ఇంత వానలో కూడా వచ్చి 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇది.
డౌన్
నేను ఇప్పుడే మా నారాయణ గారిని ఒక రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే సారు nellore లో ప్రతి వార్డు డెవలప్ చేయాలన్నారు. ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన. ఇది ఎన్టీఆర్ నగర్ అని పేరు ఉంది సార్, మీరు దయచేసి ఒక మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు, దయచేసి దీన్ని కూడా చేర్చమని రిక్వెస్ట్ చేశాం సార్ని. ఇప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఎవరు చేస్తారు?
అది డౌన్ చేయండి.
14, 30, 16.
20 చెప్పారు
వాళ్ళు డౌన్ చేసి పెట్టండి
వాళ్ళు. బాలాజీ వాళ్ళు యాక్టివ్గా ఉంటారు కాబట్టి
సరిపోతా.
అది డౌన్ చేయండి.
మీరు 9 32 మొత్తం.
ఈ వార్డులో.